మీ ప్రియ నాయకుడు శాసన చె అనిల్ కుమార్ రెడ్డి గారు అలాగే భువనగిరి అంటే పోరాటాల గడ్డ ఇక్కడికి వస్తేనే పోరాటాల జ్ఞాపకం వస్తుంటది అలాంటి ఈ రోజు ఎన్నికల ప్రచారానికి ముఖ్య మన గౌరవ ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి భువనగిరి పార్లమెంట్ తరఫున వారికి స్వాగతం పలుకుతూ అలాగే మీ నాయకులు మొట్టమొదటిసారి రెండు వేల తొమ్మిదిలో రాజకీయ రాజకీయంగా రోజు మీరు ప్రాణం వచ్చిన ఈ రోజు మీ ఇన్చార్జ్గా ఉన్న సోదరుడు రాజగోపాల్ రెడ్డి గారు నాకు కూడా కేసీఆర్ గారు నల్గొండకు వచ్చి నాలుగు ఐదోసారి దత్త తీసుకుంటా కృత్యత్వం కూర్చుంటా అని ఓడగొడితే నాకు మళ్ళా మీరు ప్రాణం పోపించి నిలబెట్టింది కూడా భువనగిరి ప్రజలే ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా మర్చిపోలేను మీ సొంత డబ్బులు పెట్టుకొని ఆ రోజు వీర లాగా నన్ను గెలిపించను కొడుకు రోడ్ల మీద తిరిగినా నన్ను గెలిపించినా కాంగ్రెస్ వీర సైనికులందరికీ కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తూ మరొక ప్రీతమ నాయకుడు బడుగు బలవీన వర్గాలకే కాదు అన్ని వర్గాల కన్నా ఉండే మా సోదరుడు గవర్నమెంట్ విప్పు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని మా ప్రాంతానికి మా ఐలేక్ విప్పియ్యాలని చెప్పగానే పోటే నిమిషం నేను అడిగిన ముప్పై సెకండ్ లోనే అన్న మంచి నెమ్మది ఇస్తున్న పో ప్రాంత కుర్మ సంఘమే కాదు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజల పక్షాన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దాంతోపాటు శాసన చెప్పిన వీరేశంగ్ గారు మా సోదరుడు మా శాసన చెప్పాడు ఆయన మా ఊరు బాబు రైలు శాసన చెప్పడు ఆయన మా సొంత ఊరు ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ఆయన వీరేశ్వంగ్ గారికి ఇప్పుడే చెప్పినా ఎంత మెజార్టీ వచ్చాయంటే నీకంటే పదివేల పదివేలు ఎక్కువ రావాలని చెప్పినా నీకు ఎంత వచ్చిందో అంతకంటే పదివేలు ఎక్కువ రావాలంటే మంచిదని చెప్పిను స్టామి గారికి ప్రజాప్ రెడ్డి గారు మల్లరెడ్డి రంగారెడ్డి అన్నగారికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు సంజయ్ రెడ్డి గారికి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి గారు ప్రమోద్ గారికి స్థానిక నాయకులందరికీ ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మల్లా వెంకటరెడ్డి గారికి సమయం లేదు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు నేను రెండు మూడు విషయాలు ఎక్కువ మాట్లాడితే ఎక్కువ మాట్లాడి నేను రోజు మాట్లాడేది భువనగిరిలో మీరందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా చేతులెత్తి మీరు ఎండ ఉన్నా కష్టం అనుకుంటా ఏదనుకుంటా ఇరవై నాలుగు రోజుల సమయం మాత్రమే ఉన్నది భువనగిరిలో ఈ రోజు మన ప్రియతమ రోజు యువజన కాంగ్రెస్ నాయకులుగా వచ్చిన కుమార్ కిరణ్ కుమార్ రెడ్డి గారి అర్థం గుర్తుపై ఓటేసి ఈరోజు భువనగిరి అంటే కాంగ్రెస్ కంచుకోట అని చెప్పి మరొకసారి నిరూపించాలని చేతులెత్తిస్తున్నా ఒక్క ఇరవై నాలుగు రోజులు కష్టపడండి మాతో పాటు ఆయనను కూడా పెట్టుకొని ముఖ్యమంత్రి గారి సహకారంతో భువనగిరి పార్లమెంటుని మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా చేస్తామని మీ అందరు కూడా ప్రమాణపూర్వకంగా మీ అందరికీ గతంలో మీ మెట్ల తిరగడము శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక ఫోన్ కొడితే మీ దగ్గరకు వచ్చే విధంగా మాతోనే ఉంటాడని చెప్పి మీ అందరికి కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాం ఈరోజు మనకు పోటీ లేదు లెక్క ప్రకారం ఎందుకంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పోటీ చేస్తున్నా మాత్రం పోటీనే బిఆర్ఎస్కి వేస్తే బీజేపీకి వేసినట్టే లెక్క ఓటు అది బీఆర్ఎస్ లేదు బీజేపీ లేదు మనకు పోటీ అక్కని మీరు ఎంత కూర్చోవద్దు ఇరవై నాలుగు రోజులు ఎండలో మేము ఎట్లా కష్టపడుతున్నామో మీరు కష్టపడాలి ఈ రెండు పార్టీలను బొంద పెడదామా బొంద పెట్టాలంటే ఏం చేయాలి మనం ఇరవై నాలుగు రోజులు ఎండనకా వారనకా అవి ఇట్లా కష్టపడి తిరిగి ఐదు సంవత్సరాలు ఇంకా దాదాపు మనం వచ్చి నాలుగు నెలలు కూడా కాలే గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు కూడా కాలే ఇవాళ అక్క చెల్లెలు ఉన్నారు ఇక్కడ బస్సులు ఎవరైనా ఇక్కడ తీసుకుంటారు అక్క చెల్లెళ్ళని మీరే చెప్పాలి మన మీ అందరికి కూడా జీరో బిల్లు వచ్చినాయా లేదా బిల్ వచ్చిందా కరెంటు బిల్ ఊళ్ళల్లా కరెంటు బిల్ వచ్చిందా కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుగాలి కరెంటు బిల్లు రాలే కదా బస్సులు టికెట్ తీసుకుంటలేరు కదా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి వస్తున్నాను కదా ఏం చేయాలి ఈ బక్కరా కొడుకని చెప్పండి మీరు ఇప్పుడుగా మూడు నెలలకే ఇన్ని బండి చేస్తావు పది మా భువనగిరి టౌన్ ఎంట్రన్స్ లో అంబేద్కర్ భవన్ మిగిలిపోతే నేను ఎంపీ అయిన తర్వాత యాభై లక్షలు ఇచ్చి మా జాహం గిరి ఇక్కడ దళిత నాయకులు చెప్తే దాన్ని పూర్తి చేయించిన ఈ ముఖానికి భువనగిరికి ఎప్పుడన్నా నచ్చినవాను భువనగిరిలో ఏం జరుగుతుందో తెలుసా ఇక్కడ ఏం హాస్పిటల్ ఆగిపోతే పార్లమెంటు లో కొట్లాడి ఒకటేసారి పదకొండు వందల ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు దాన్ని ఇలా ఎంత ఫాస్ట్ గా మీరే చూస్తున్నారు దాంతోపాటు గౌరవెల్లి పోసంపల్లి మీద ఒలిగడ్కెళ్ళి అడ్డకూడరు మోత్కూరు సినిమానికి వెళ్ళి రోడ్ అవుతుందా లేదా రెండు వేల రెండు వందల కోట్లు ఎవరు తెచ్చిండ్రు దాని జీవోళ్ళే ఉన్నది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని నేను ఒకటే అడిగిన కిషన్ రెడ్డి గారు టూరిజం మినిస్టర్ అయితే అరే నువ్వు తెలంగాణ కేబినెట్ ర్యాంక్ వచ్చినవా ఆయన రెండు గంటలు కూర్చొని మా భువనగిరి కిల్లా పైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నది రాణి మృదురామదేవి అక్కడ ఉండి పోరాటం చేసింది పైన ఈత కొలం ఉన్నది ఒక రోప్వే పెట్టవా వంద కోట్లు అంటే పది సార్లు నిర్ణయితే కిషన్ రెడ్డికి వంద కోట్లు చేత కాలే ఆయన కూడా మాట్లాడుతుంది చాలా సోదరులారా ఆయన పది లక్షల కోట్లు తెచ్చిన లెక్కలు చెప్తున్నాడు ఇలా ప్రతిపక్ష ఎంపీగా ఉండి ఇలా మినిస్టర్ల ఎంటబడి ప్రధానమంత్రి ఎంటబడి పార్లమెంట్లో మాట్లాడి ఎన్నిసార్లు మాట్లాడడం మీరు అభివృద్ధి అంటే ప్రతిపక్షాలను కూడా అభివృద్ధి చేస్తాం ఈ రోజు మళ్ళా మీ అందరి ఆశీర్వాదంతో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడు ఇవాళ ఎక్కడ చూసినా మన ముఖ్యమంత్రి గారు మన కేరళ నిన్న ఉదయం మెదక్లో ఉండి సాయంత్రం మళ్ళీ బెంగళూరు పోయి కర్ణాటకలో ప్రచారం చేసి మళ్ళా ఇవాళ సాయంత్రం భువనగిరికి వచ్చిండి రాజగోపాల్ రెడ్డితో పాటు నేను కూడా భువనగిరి పార్లమెంట్ మొత్తం కూడా తిరుక్కుంటూ నల్గొండకు భువనగిరికి పోటీ ఇక్కడ మా నల్గొండ అసెంబ్లీ అక్కడ వస్తుంది కాబట్టి చెప్తున్నా నేను ఐదు లక్షల మెజార్టీ గ్యారంటీ తెస్తున్నాం మీరు నాలుగు లక్షలనే తెస్తారా లేదా మన ఎమ్మెల్యేలు లెక్క చూస్తే రెండు ఎనభై ఒకటి ఉన్నది రెండు ఎనభై ఒకటి ఒక లక్ష పెంచాలి మనం లక్ష పెంచితే నాలుగు లక్షలకు వస్తారు మా ఐదు వస్తుంది అప్పుడు మనం ముఖ్యమంత్రి గారితో కొట్లాడి గంధంల్ల రిజర్వాయర్ కానీ బస్తాపూర్ రిజర్వాయర్ పోటీ పోటీ పూర్తి చేయడం ఒక నాలుగు వందల కోట్లు ఇస్తే ఆర్అండ్ ఆర్ ప్యాకేజీలు అయిపోతాయి కాలువలు అయిపోతాయి ఈ కాలువ భోరగిరి కాన్సెన్స్ తో పాటు చిట్టేళ్ళ మండలం నాకపోతే కాలువ నాలుగు వందల కోట్లు అది కూడా ముఖ్యమంత్రి గారితో కొట్లాడి తీసుకొస్తాం అందరిగా నేను వారి దగ్గరుండి రాజగోపాల్ రెడ్డి గారు గందమల్ల గారితో పాటు ఈరోజు రోజు మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మీ అందరూ కూడా మాటలు ఉట్టిగా చెప్తున్నాం కాదు మేము కేసీఆర్ లాగా పదిహేను మాటలు చెప్తున్నాం కాదు ఇవాళ లక్షలు మాట్లాడుతున్నాం ఆయన తిట్టాలంటే టైం లేదు ఇక తిట్టాలంటే మనం గెలిచిన తర్వాత మనం విజయతో ర్యాలీ పెట్టి కొన్ని శాంక్షన్ చేయించుకొని మళ్ళా ముఖ్యమంత్రి గారు తీసుకొని అప్పుడు ఆయన కథ చెప్తాం ఆ రోజు కానీ ఒక మాట మాత్రం చెప్పాలి మీ అందరు కూడా మీరు కూడా గ్రామ గ్రామాన్ని చెప్పాలి మన గవర్నమెంట్ వచ్చినా గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్ వచ్చినా నాలుగు వెళ్ళి వచ్చి నాలుగు వెళ్ళి ఆయన కొడుకు మొదలు పెట్టాడు ఈ గవర్నమెంట్ ఉండదు ఈ గవర్నమెంట్ ఉండదని అప్పుడు అనుకున్నా సరే ఆ బగాడు వానికి మనకి కేంద్రంలో కేటీఆర్ గారు అనుకున్నాం ఇవాళ నిన్నం పడ ఒక ఆయన లేచి ముసలాయన దింపేస్తే ఈ గవర్నమెంట్ పుడదు నూట నాలుగు మంది ఉంటే మమ్మల్ని దింపుతారు నువ్వంటే చేతగారు కానీ దింపుదారు చూసి ఓడి ఇక్కడ ఉన్నది ఎవరు ఇక్కడ హైటెక్ అని వైరు ఇక్కడ ఉన్నది ఎవరు ఇక్కడ ఉన్నది ఎవరు బండ బండవరంపై సబ్ స్టేషన్ లో మీ బండారం బయట పెట్టి ఫార్ ట్రాన్స్ఫార్మర్ ఇది పోమన్ రాజగోపాల్ రెడ్డి ఎవరు పవర్ ట్రాన్స్ఫార్మర్ వారు దింపుతావా దింపుతని నీ గురించి చెప్పిన ఆ రోజు ఆయన కట్టపట్టుకుని ముసలాయన అన్న రోజే చెప్పిన నల్గొండలో ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఒకసారి దింపుతా అంటే రాత్రి రాత్రిని టీ ఆఫీసుని సహా లేపేస్తా అని చెప్పిన మళ్ళా కూడా చెప్తున్నా పెద్ద మనిషి పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినాం ఈ పిల్ల గారిని కొడుకు అంటే బుద్ధి లేదు అమెరికాలో బతుకొచ్చిన రాజకీయాలు అంటే తెలియలేదు ప్రజాస్వామ్యంలో పది ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నవా అని ఎట్లా తింపుతారా అన్న నా ఇవ్వాలి ఇంత కష్టపడి నువ్వు ఎన్ని కేసులు పెట్టావు ఇయాల ఒక్కొక్క కార్యకర్త మీద యాభై కేసులు ఉన్నాయి నా మీద ఇరవై కేసులు పెట్టి నువ్వు ఇంత కష్టపడి తెలంగాణ కోసం కొట్లాడి ఇదే గడ్డ మీద రావి నారాయణ రెడ్డి ఆ రోజు రజాకారులను తరిమి కొట్టిన మొదటి తెలంగాణ సాయుధ పోరాట వీరుడు రావి నారాయణ రెడ్డి ఇదే గడ్డ మీద మొదలుపెట్టిన తెలంగాణ మొదటి దశలో రాజీనామా చేసింది ఎవరు కొన్నా లక్ష్మణ్ బాబుజీ ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఉన్న మన ప్రీతమ నాయకుడు తెలంగాణ వచ్చే తప్ప తీసుకోవాలని చెప్పిండు అలా మణిదేశ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన ముద్దుపీట శ్రీకాంతచారి ఎవరు భువనగిరి పక్కకున్న మోత్కూరు శ్రీకాంతచారి ఇంత తెలంగాణ భవిష్యం మాధవను పెట్టుకుంటూ బిడ్డ కేసీఆర్ మళ్ళొక్కసారి ఆ నోట్లకి వెళ్ళి మాట వెళ్ళినా సరే నీ మర్యాద దక్కదని చెప్తున్నా పదేళ్ళ ఏళ్ళ టైం ఇచ్చినావు నీకు పైదేళ్ళ టైం ఇచ్చినావు పార్టీ పెట్టిన నువ్వు ఏం చెప్పినావు దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే నా మెడ మీద తల తీసుకుంటా కేసీఆర్ మాట్లాడిన మాట అన్నావు కేసీఆర్ ఎప్పుడన్నా తలకై అడిగిన మేము లక్షల సార్లు అబద్ధాలు ఆడినాం హామీలు ఇచ్చినాం డబుల్ బెడ్రూమ్ బిడ్డ ఎక్కడ వండుకుంటుంది అల్లుడు పడుకున్నాం నిన్ను తెల్ల పట్టుకుని అడిగినా ఇవాళ నేను చెప్పిన హామీలే కాదు చెప్పని హామీలు కూడా చేస్తున్నాం ఏడో హామీ ముఖ్యమంత్రి గారు పొద్దున పో ఏడు గంటలకు పో పదకొండు గంటలకు పో రాత్రి పోతే అన్నారా అంటాడు ఇన్నోళ్ళు పోతే తమ్మి రాసో ఉంటాడు నేను ఎప్పుడన్నా రానిచ్చినా ఇంతకు నిన్న జయదీశ్ రెడ్డి అంటున్నాడు నిన్న జగదీశ్రెడ్డి ఏమంటాడు అంటే వాళ్ళు పోమటరెడ్డి అన్నదమ్ములు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి మస్కా కొడుతున్నాడు నాకు రేవంత్ రెడ్డి గారు ఒక సోదర తమ్మునిలాగా మా గౌరవం ముఖ్యమంత్రి గారైనా సరే ఎప్పుడు కూడా గౌరవం ఇచ్చి చెప్పన్నా అంటాడు ఒక ఫోన్ చేస్తే చాలు ఎమ్మెల్యే పని అయిపోతుంది ఇంటికి పోతే అన్న కూదు అని చెప్పి ఛాయ తాపిస్తాడు నువ్వు ఎప్పుడైనా కేసీఆర్ దగ్గరికి పోయినా ఎప్పుడైనా ముఖానికి ఆ సాయంత్రం పూట ఫామ్ హౌస్ లో పోయి సరిపో కలిపి ఆ పంట పెట్టేస్తావు ఇవాళ రాత్రి రెండు నెలలు సరే మీరు ఎప్పుడైనా రాత్రి రెండు గంటల అయినా సరే రేవంత్ రెడ్డి గారు లేచే ఉంటారు మీరు చూడాలి నేను మంత్రి పదవులు మసక కాదు మంత్రి ఎడమకాలి చెప్పుతో సహా బయట పడేసినాడా అలాంటి వాడి ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాదు మా పార్టీ ఎమ్మెల్యేలు అందరం కలిసి నాయకునిగా ముఖ్యమంత్రిగా ఈ ఐదేళ్ళే కాదు ఇంకా ఐదేళ్ళే కాదు తెలంగాణ భూగోళం ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది మళ్ళా చెప్తున్నా తెలంగాణ ఇచ్చింది ఎవరు కాంగ్రెస్ పార్టీనే కదా మరి పాలించే ఆరోజు ఎవరిది కాంగ్రెస్ పార్టీనే కదా యాదగిరి కూడా లక్ష్మీ నరసింహ సాక్షి సాక్షిగా చెప్తున్నా మళ్ళీ నేను చెప్తున్నా తప్పకుండా మన గవర్నమెంట్ ఇంకా పది కాదు ఇరవై ఏళ్ళు ఉంటుంది ఇవాళ స్వామివారి ఆశీర్వాదంతో యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహ ఆశీర్వాదంతో మనం కాలాలు మంచిగా ఉండాలి ఆ పాపాత్రుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్షాకాలం వచ్చినాయి కాబట్టి ఈసారి కరువు వచ్చింది కరువు వచ్చినా దేనికి ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి గారు ప్లాన్ గా నీళ్లు కొన్ని దాచిపెట్టుకుంటూ ఇవాళ నీళ్ళు ఇబ్బంది రాకుండా కాపాడుతున్నాం అన్ననే చెప్పి నిన్న మెదక్లో చెప్పారు ఏడుపాయల ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా ఆగస్టు పదిహేనవ తారీఖు రోజు రైతులకు కానుక రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాబోతుంది మీ అందరూ కూడా చెప్పాలి మీరు నువ్వు పదిహేను లక్షల రూపాయలు చేస్తారని పదివేలు పన్నెండు వేలు పదివేలు ఆటానా భారాన్ని ఇస్తే బ్యాంకు మిత్తిలేకే పోయింది ఇవాళ పైసా పైసా జమ చేసుకుంటూ మా రైతులంటే అప్పులకెళ్ళి బయటపడాలని ముఖ్యమంత్రి గారు ఒక పద్ధతి ప్రకారం ఆలోచించకుండా ఒక్కొక్కటి చేసుకుంటా నువ్వు చేసిన పాపాలు అప్పులు గోపిడి దొంగతనాలు అన్నీ ఒక దక్కు నడుస్తున్నాయి అయినా ప్రజలకు పేదోళ్ళకి ఫస్ట్ సిలిండర్ బస్సులలో ఫ్రీ ఇలా కరెంటు బిల్లు నెలకు వెయ్యి రూపాయలు మిగులుతుంది ఇలాంటి పేద సంక్షేమ కార్యక్రమాలతో పాటు కార్యక్రమాలు అన్నిటికంటే చివరిగా చెప్తున్నా ఏ ముఖ్యమంత్రి ఆలోచించాలి నేను పార్లమెంట్లో నాలుగైదు సార్లు ఆడితే మాట్లాడలే వాళ్ళు మన ముఖ్యమంత్రి పదవి చేపట్టినరోజు వెళ్ళి నల్గొండ జిల్లా మూసీతోని ఎక్కువ నష్టపోయేది రోగాల బారిన పడేది అన్ని రోగాలు వచ్చేది ఆ మూసి ప్రపంచంలోనే ఎక్కువ పొల్యూషన్ ఉన్న రివర్ ఏంటంటే మూసి రివర్ ఒకప్పుడు అది ఏంటంటే వికారాబాద్లో పుట్టి నేర జన్లో కలిసిపోయే కృష్ణాలో కలిసిపోయే తెలంగాణ నది స్థితమైన తాగునీరు లక్షా యాభై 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 వేల ఎకరాలకు తాగునీరు ఇచ్చే ప్రాజెక్టు ఇండస్ట్రీలు డ్రైనేజు అంటే వదిలిపెట్టి ఇలా రోగాలు వస్తుంటే మనం వివరం అడగలే మన నల్గొండ జిల్లాకు వరంగా ఈ రోజు దాన్ని యాభై వేల కోట్లతోని ఇప్పటికి దాదాపు వారెమ్మడి నేను తిరిగిన ఎక్కడ ఏ జిల్లాకు పోయినా మూసి గురించి మాట్లాడుతున్న అంటే ఇలా మనకు త్వరలోనే మన జిల్లాకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేను ఒక్కటే చెప్తున్నా ఇరవై నాలుగు రోజులు మీవి పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు మా చామల కిరణ్ రెడ్డి గారి మాయి మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నా ముందుకు పోదాం సంక్షేమ కార్యక్రమాలు ఇందిరామ్మ ఇల్లు భద్రాచలం నేను ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న ఖమ్మం జిల్లాలో రాములవారి పాతాల దగ్గర ఇళ్ళని శాంక్షన్ చేసుకున్నాం పదేళ్ళకెళ్ళి ఒక ఇల్లు కట్టలే అందుకనే ఆ వేస్ట్ వేలో గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది ఇక్కడ టీఆర్ఎస్ క్యాండిడేట్ ఎవరో తెలుసా మీకు ఎప్పుడైనా చూసి ఆయన పేరున్నారా మరి మన నల్గొండ జిల్లా అయిన మన చానల్ కిరణ్ కుమార్ రెడ్డి గెలిపిస్తారా లేదా మీ అందరికి మళ్ళీ చెప్తున్నాం అందరం మొత్తం రాత్రి మొత్తం కష్టపడాలి మనం అని చెప్పి అందరూ ఇది గెలుస్తాం మన గవర్నమెంట్ ఉంది కదా అనుకోవద్దు మీరు ఇరవై నాలుగు రోజులు కష్టపడండి తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోదామని మీ అందరికి కూడా మరొకసారి ఇంత పెద్ద ఎత్తున వచ్చి నాకు మళ్ళా పునర్జన్మనిచ్చిండ్రు మా తమ్ముని రాజగోపాల్ రెడ్డికి జన్మనిచ్చిన భువనగిరి ప్రజలకు ఒక్కటే హామీ ఇస్తున్నాం మీకు మా తమ్ముని అని చామల కిరణ్ కుమార్ రెడ్డి మా ఇద్దరు అన్నదమ్ముల ప్రాణాలైన ధర తర్వాత మీకు ఇస్తాము మీరు ఎక్కడైనా చూడండి కరోనాలో ఎవరు సంబంధించరు కరోనాలో ఒక ఎంపీగా ఎక్క ఎమ్మెల్యే లేడు ఇక్కడ కాంగ్రెస్ లేడు ఇక్కడ ఎలని అడుగు అనిల్ రెడ్డిని అడుగు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన లక్షల లక్షలు పేదోళ్ళకి సాయం చేసిన ఇక్కడ కార్మికుడు చనిపోయిన నిన్న గుండెపూరులో తుంగతూర్చులో తాటిచేటు మీకు వెళ్ళి గౌడు చనిపోతే నాకు ఎవరు చెప్పలే నేను మిరియాలు కూడా మీటింగ్లు ఉంటే వాట్సాప్లో చూసుకొని లక్ష రూపాయలు నాకు గూగుల్ పే చేసి తెల్లారి మావోళం పంపించి ఆ కుటుంబాన్ని సాదుకుంటా అని చెప్పిన ఆ తుంగ పక్కకే ఒకసారి మినిస్టర్ ఉండే జగదీశ్ రెడ్డి అంట ఆయన ఆ గాదర్ కిషోర్ ఎమ్మెల్యే ఉండే రెడ్డిగూడెంలో ఒక డీసీఎం డ్రైవర్ భార్య కొడుకులతో బతకనే సికింద్రాబాద్ కుషాగూడెం పోతే సికింద్రాబాద్ కట్టెలమీన్లో ఖాళీ మాంసం ముద్దలైపోయాను ఒక కొడుకు భార్య భర్త చనిపోతే ఒక కొడుకు మిగిలిను నేను ఢిల్లీలో ఉన్న అప్పుడు అక్కడ మాకు అక్కడ ఉన్న మా నాయ సర్పంచ్ నూతన సర్పంచ్ పంపించి రెండు లక్షల రూపాయలు పిలగాని ఎక్కడ బ్యాంకులు లేపించి ఆ దాన సంవత్సరాల చేపించి ఆ పిలగాని ఉన్నొక్క కొడుకుని నేను చాదుకుంటా అని చెప్పి తీసుకొచ్చి గ్రామర్ స్కూల్లో పోయి లక్ష రూపాయలు ఫీజు కట్టి రెండేళ్ళకి వెళ్ళి చదివించుకుంటున్నా ఇట్లా చెప్పాలంటే లక్షలు ఉన్నాయి వందలు ఉన్నాయి వేలు ఉన్నాయి లేదు అరేదో రాజగోపాల్ రెడ్డి గారు మన్ననే మీరు చూసినా చూసినమ్మ మా అమ్మ పేరు మీద పద్దెనిమిది కోట్లు పెట్టి ఓల్డ్ ఏజ్ బట్టి ఇరవై వేల మంది మహిళలకు మేము ఎక్కడ ముప్పై ఏళ్ళకెళ్ళి ఎవరన్నా ఎక్కడైనా కోమటిరెడ్డి ఎంకరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే ఒక మాట విన్నారా మీరు మీరు నేను వెళ్ళి పేదోడు బాధపడ పేదోడు ఇక్కడ ఇబ్బందుల్లో ఉన్నా పేదోడు చదువుకోవాలన్నా టీవీలో చూసినా పేపర్లు చూసినా స్వయంగా పోయేస్తాం అందుకనే మీ అందరికి చెప్తున్నా అలాంటి సేవ చేయడానికి మరొక యువ నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిపియండి మా కండగా ఉంటాడు మీ కండగా ఉంటాడు మీ అందరికి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా जय तेलंगाणा जय कांग्रेस पण मला प्रियतम मुख्यमंत्री